అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయిపోయింది. ముఖ్యమంత్రి గారు అంటే డిప్యూటీ సీఎం గారు చెప్పారు హనీమూన్ పీరియడ్ అయిపోయింది అనేసి. ఇప్పుడు కూడా డక్కి ముక్కలు తింటున్నట్టు అనిపిస్తుంది. అంటే అప్పట్లో ఉన్న YSRCP ప్రభుత్వంలో ఉన్న అరాచకాలు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొన్ని కొన్ని జరుగుతున్న దారుణాలు కూడా అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ మధ్య చూసాము వెనిగండ్ల రాము గారిది, అక్కడ ఉన్న లోకల్ వ్యాపారస్తుల్ని, స్థానిక వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే తులసిబాబు అనే అరాచకవాదికి సపోర్ట్ చేయడం కానీ, ఇప్పుడు ఈరోజు కొత్తగా మళ్ళీ ఇసుక మాఫియా అంటే మైనింగ్ మాఫియాని మనోళ్ళే వదిలేయని చెప్పేసి కృష్ణా జిల్లాలో ఒక మినిస్టర్ గారు సపోర్ట్ చేస్తున్నారనేసి. ఏంటి ఈ బయట నుంచి వచ్చిన తర్వాత లోపలికి వచ్చి తీసుకున్న వాళ్ళ నుంచి, బయట నుంచి తీసుకున్న వాళ్ళ నుంచి బాగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? Chandrababu naidu గారు ఎప్పుడు మేల్కొంటారు ఈ విషయాల్లో? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఈ మధ్యకాలంలో ప్రధానంగా వైసీపీ హయాంలో జరిగిన అరాచకాలు, అక్రమాలు, మైనింగ్ మాఫియా ఇటువంటి వాటిని తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న, అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులుగా చలామణవుతున్న కొంతమంది నాయకులు కూడా ఇదే విధమైన విధానాన్ని కొనసాగిస్తున్నారు అని చెప్పి మనం చాలా సందర్భాల్లో వార్తాపత్రికల్లో వార్తలు వింటున్నాం. సోషల్ మీడియాలో కూడా చాలా విస్తృతంగా చర్చ నడుస్తా ఉంది. అయితే ఈ రోజు వచ్చిన వార్త మరింత విస్తుగొలిపే వార్త. వల్లభనేని వంశీకి కొడాలి నానికి ప్రధాన అనుచరులుగా ఉండి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో విస్తృతంగా మైనింగ్ మాఫియాని కొనసాగించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిపిన విజిలెన్స్ విచారణలో ఎవరైతే మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పని ఒకరికి 35 కోట్లు, ఒకరికి 40 కోట్లు, వెరసి 75 కోట్ల రూపాయలు జరిమానా విధించాలి అని చెప్పని మైనింగ్ విజిలెన్స్ అధికారులు నిర్ధారణ చేసి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారో, అదే మైనింగ్ మాఫియాని ఈ రోజుకి కూడా ఈ ప్రభుత్వ హయాంలో ఉన్న కొంతమంది నాయకులు ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ ద్వారా జరుగుతున్న మైనింగ్ అక్రమాల నేపథ్యంలో, వాళ్ళ అనుమతులు లేకుండా కొనసాగిస్తున్న మైనింగ్ అక్రమాల నేపథ్యంలో విజిలెన్స్ అధికారులు వాళ్ళని, రెవెన్యూ అధికారులు, విజిలెన్స్ అధికారులు వాళ్ళని అంటే కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ వాళ్ళ మీద గనక దాడులు చేసి వాళ్ళ వాహనాలు సీజ్ చేసే ప్రయత్నం చేస్తే వీళ్ళు మన వాళ్లే వదిలేసేయండి అని చెప్పని ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న కీలక మంత్రులు కూడా ఫోన్లు చేస్తున్నారు అని చెప్పని వస్తున్న వార్త వాస్తవంగా వైసీపీ తోటి, వైసీపీ విధానాలతోటి విసిగి వేసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్న ప్రజలు, శ్రేణులు విస్తుపోతా ఉన్నారు.
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో వైసీపీ నాయకుల అరాచకాలకి, అక్రమాలకి బలైపోయిన తెలుగుదేశం శ్రేణులు ఈ రోజు జరుగుతున్న ఈ తతంగాన్ని చూసి ఒక రకంగా విస్మయానికి గురవుతా ఉన్నారు. నిన్నటి వరకు ఏ విధానాల మీద మనం పోరాటం చేసాం, ఏ విధానాలకు వ్యతిరేకంగా ఎన్డీఏ కూటమి గెలవాలి అని చెప్పని కాంక్షించాము, పోరాటం చేశాము, త్యాగాలు చేశాము. ఇవాళ అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న కొందరు నాయకులు మళ్ళీ తిరిగి అదే విధానాల్ని కొనసాగిస్తా ఉన్నారు. అదే సందర్భంలో అదే వ్యక్తులను కూడా ఎంటర్టైన్ చేస్తా ఉన్నారు. పోనీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే ప్రభుత్వాలు మారాయి, పార్టీలు మారాయి, నాయకత్వం మారింది. కానీ అదే విధానాన్ని కొనసాగిస్తున్న కొంతమంది వ్యక్తులు ఈ రోజు ఈ ప్రభుత్వ హయాంలో కూడా ఆశ్రయం పొందగలుగుతున్నారు అని అంటే, ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి 6 నెలలు కాదు, ఈ రోజుకి 7 నెలల కాలం పూర్తవుతుంది. జూన్ 12 ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ మనం జనవరి 12లో ఉన్నాం. 7 నెలల కాలం పూర్తయింది ఈ రోజుకి. ఎన్ని నెలలు అనేది కాదు, విధానాల్లో వచ్చిన మార్పు చేర్పులు ఏంటి, నాయకత్వ పరంగా ఒక సమూల ప్రక్షాళన దిశగా అడుగులేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అధినాయకత్వం ప్రజలకు అద్భుతమైన భవిష్యత్తు కల్పిస్తాము అని చెప్పని నమ్మకం కల్పించారు. ఆ దిశగా అడుగులు వేస్తా ఉన్నారు. కానీ ద్వితీయ శ్రేణి నాయకత్వం వాళ్ళల్లో కొందరు గత ప్రభుత్వ హయాంలో ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడ్డారో అదే వ్యక్తుల్ని ఇప్పుడు కూడా ఎంటర్టైన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక అంశం చెప్పాలి శ్రీనివాస్, చాలా నియోజకవర్గాల్లో ఆంధ్ర ప్రాంతంలో గతంలో సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, పేకాట శిబిరాలు లాంటివి కొన్ని ప్రాంతాలకు పరిమితమైన నిర్వహణ జరుగుతూ ఉండేది. అటువంటిది వైసీపీ హయాంలో వాటిని కోస్తా వ్యాప్తంగా, ముఖ్యంగా నేను పుట్టి పెరిగిన గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతంలో గతంలో సంక్రాంతి సందర్భంగా ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి అర ఆయా గ్రామాలకు పరిమితం అయి కోడి పందాలు లాంటివి జరిగే తప్ప విస్తృతంగా శిబిరాలు ఏర్పాటు చేసి ఒక ఆర్గనైజర్ గా జోదాల బరులు నిర్వహించడం అనేది గతంలో జరిగేది కాదు. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా విస్తృతంగా ప్రతి గ్రామ ప్రాంతానికి కూడా దాన్ని విస్తరించారు. అంటే చాలా నియోజకవర్గాల్లో ఆర్గనైజర్ గా స్థానిక శాసనసభ్యులు, స్థానికంగా ఉండే నాయకత్వం, వీళ్ళ ఆశీస్సులతోటే అధికార వ్యవస్థ కూడా ఇందులో కొల్లుడయ్యి ఎవరి వాటాలు వాళ్ళు పంచుకుంటా ఈ జోదం నెట్వర్క్ ని విస్తృతపరిచారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన ఈ సందర్భంలో కూడా గతంలో ఎక్స్పర్టైజ్ సాధించిన, అంటే గతంలో ఈ బరులు నిర్వహణలో అనుభవం గడించిన వైసీపీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు పెట్టే, అంటే వాళ్ళ అనుభవాన్ని వాళ్ళ పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ ఇప్పుడు ఎన్డీఏ కూటమి నాయకత్వం కూడా స్థానికంగా ఇదే విధమైన ఒరవడి కొనసాగిస్తా ఉన్నారు. అంటే ఏంటి ఇక్కడ
క్యాసినో విషయం కూడా వింటున్నాం సార్, కొత్తగా క్యాసినో లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు.
అంటే క్యాసినో స్థాయి కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ మందు సప్లై అవుతా ఉంది, పేకాటలు నిర్వహిస్తా ఉన్నారు, కోడి పందాలు నిర్వహిస్తా ఉన్నారు. దానికి ఎకరాలు ఎకరాల్లో టెంట్లు వేసేసి పోలీసులు అందరూ కలిపి కలగలిసి పెద్ద పార్కింగ్లు అన్ని రకాల సౌకర్యాలతోటి ఈ బర్రెలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ బర్రెల నిర్వహణ కోసం వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చారు. వీళ్ళకి వాటి నిర్వహణ పరంగా అంటే ఇప్పుడు ఆడే ఫంటర్స్ ని రప్పించడం కానీ ఇవన్నీ వీళ్ళకంతటి కాంటాక్ట్స్ అంతటి అనుభవం లేదు కాబట్టి గతంలో వీటిని నిర్వహించున్న వైసీపీ వాళ్ళని ముందు వాళ్ళు కనిపించకుండా వాళ్ళ ఎక్స్పర్టైజ్ ని వాడుకుంటూ, ఉత్తగా ఎందుకు వాళ్ళ ఎక్స్పర్టైజ్ షేర్ చేస్తారు? డెఫినెట్ గా అందరు కలగలిసే ముందు మేము ఉంటావురా బాబు, నువ్వు నీకున్న కాంటాక్ట్స్ తోటి జనాన్ని రప్పించు, ప్రభుత్వంలో మేము అధికారంలో ఉన్నాం, మాకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి డిపార్ట్మెంట్ పరంగా ప్రొటెక్షన్ మేము ఏర్పాటు చేస్తాం, పెట్టుబడి మేము పెడతాం, ఫెసిలిటేషన్ మేము చేస్తాం, ఈ జనాన్ని రప్పించడము ఈ నిర్వహణ దీని బాధ్యత నువ్వు చూసుకో, అందరం కలిసి రేపు రోజున పంచుకుందామని చెప్పని. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, డబ్బు పంచుకోవటానికి వాటాలు పంచుకోవటానికి పార్టీలు వైషమ్యాలు అడ్డు రావట్లా, కానీ ఈ వైషమ్యాల సుడిగుండంలో శ్రేణులు చిక్కుకుపోతా ఉన్నారు. ఆ రోజు ఎవరైతే పార్టీ పట్ల అంకిత భావంతో ఉన్న శ్రేణులు ఉన్నారో వాళ్ళు వైసీపీ వాళ్ళకి టార్గెట్ అయ్యారు. ఇప్పుడు కూడా నిజమైన వైసీపీ కార్యకర్తలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కూడా టార్గెట్ అవుతారు. పట్టుదలగా ఒక రకమైన వైరిభావాన్ని కలిగి ఉండే వైసీపీ శ్రేణులు ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో కూడా వాళ్ళు కూడా టార్గెట్ అవుతారు. కానీ వ్యాపారాలు చేసుకునే దగ్గర, వాటాలు పంచుకునే దగ్గర ఒక స్థాయి ఉన్న కాంటాక్ట్స్ మాత్రం యథావిధిగానే కొనసాగుతా ఉన్నాయి. ఇది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఇది ప్రభుత్వానికి అప్రతిష్ట తీసుకొచ్చే కార్యక్రమాలు. ఇవాళ ఏ విధానాలకైతే వ్యతిరేకంగా ప్రజలు సమీకృతం అయ్యి 57% మెజార్టీతోటి, 57% మద్దతుతోటి, 93% స్ట్రైక్ రేట్ తోటి 175 స్థానాలున్న సభలో 164 స్థానాలు ఎన్డీఏ కూటమి కట్టబెట్టారో, ఇవాళ అవే విధానాలు మళ్ళీ కొనసాగించడం అనేది, అదే వ్యక్తులు మళ్ళీ ఎంటర్టైన్ చేయబట్టడం అనేది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. కృష్ణా జిల్లాలో సతీష్, రఘు అని చెప్పని వాళ్ళిద్దరూ చాలా విస్తృతంగా మట్టి మాఫియా నిర్వహణకి బాధ్యులు అని చెప్పని చాలా మైనింగ్ విజిలెన్స్ అధికారులు 75 కోట్లు వాళ్ళిద్దరి మీద ఫైన్ వేయాలి అని చెప్పని నిర్ధారణ చేస్తే, ఇప్పుడు మంత్రి గారు వాళ్ళు మన మనుషులే వదిలేయమని ఆదేశాలు ఇస్తున్నారు అని అంటే ఏం చెప్పాలి? ఇవాళ అధికారులు సార్ వీళ్ళు ఈ విధంగా ఆక్రమణలకు పాల్పడుతూ ఉన్నారు, ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నారు, వెహికల్ సీజ్ చేయాలి సార్ అని చెప్పని చెప్తే ఈయన వాళ్ళ మీద జులుం ప్రదర్శిస్తారంట. అంటే అంటే ఇవాళ ఏ నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారనేది, మీరేదో డబ్బులు ఖర్చు పెట్టారు, మీకేదో వెనక ఘన చరిత్రలు ఉన్నాయని చెప్పని మిమ్మల్ని ప్రజలు గెలిపిలా. జగన్మోహన్ రెడ్డి తోటి విసిగి వేసారుండి మీరిచ్చిన డబ్బులు వైసీపీ పార్టీ కూడా పంచింది. డబ్బు మీరు ఒక్కళ్ళే పంపిణీ చేయలే, మీతో కన్నా ఇంకొక రూపాయి అదనంగానే వాళ్ళు పంపిణీ చేశారు. వాళ్ళు అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసుకున్నారు. వాలంటీర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళని మోహరింపజేశారు, ప్రతి ఒక్కళ్ళని ప్రభావితం చేశారు. అయినా సరే వాళ్ళని కాదు అని మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు అని అంటే విసిగి వేసారిన ఒక రకమైన అసహ్యాన్ని వైసీపీ మీద పెంచుకొని మీ పట్ల మద్దతు ప్రకటించారు. కానీ ఇవాళ మీరు ఏం చేస్తున్నారు అంటే ఇవేవి ప్రజలు పరిగణలోకి తీసుకోరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు. ఇవాళ నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో చాలా విస్తృతంగా ఇటువంటి ఆరోపణలు పదే పదే వింటూ ఉన్నాం. ఇందాక మీరు ప్రస్తావించిన వెనిగళ్ల రాము అంశం, Telugu Desam party deputy speaker Raghuramakrishnaraju గారి మీద వైసీపీ ప్రభుత్వ హయాంలో కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పని కేసు నమోదై ఉంటే ఆ కేసులో అక్యూజ్డ్ గా ఉన్న తులసిబాబు అనే అతను, కామేపల్లి తులసిబాబు, ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేస్తే తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉండి వెనిగళ్ల రాము వెళ్ళి ఎలా మద్దతు ప్రకటిస్తాడు అతనికి? అతనితో ఎలా సమాలోచనలు జరుపుతాడు? అంటే ఇవాళ పార్టీ లాయల్టీ కన్నా వీళ్ళు పెట్టే ఖర్చు, వీళ్ళకున్న ఆర్థిక స్థితిగతుల ప్రాతిపదికగానే అభ్యర్థిత్వాలు ఖరారు చేస్తున్న దగ్గర వస్తున్న లోపం ఇది. సీజన్డ్ పాలిటీషియన్స్ సుదీర్ఘకాలం పార్టీతో అనుబంధం ఉండి, శ్రేణులతోటి మమేకమై ఉండి, పార్టీ విధి విధానాల్లో కట్టుబడి ఉండి, పార్టీ తరఫున పోరాట పటిమ ప్రదర్శించగలిగే వ్యక్తులను కాకుండా అప్పటికప్పుడు సూట్ కేసు తీసుకొని వచ్చే వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వటం వల్ల వస్తున్న లోపం ఇది. వాళ్ళు వ్యాపార దృక్పథంతో వ్యాపారాల్లో సక్సెస్ అయ్యి ఒక రూపాయి సంపాదించిన ప్రతి ఒక్కళ్ళకి అల్టిమేట్ డెస్టినీగా రాజకీయాలు వాళ్ళకు ఒక పదవులు కావాల్సి వస్తూ ఉన్నాయి. కానీ ఇవాళ పార్టీలు వాళ్ళకి అవకాశం కల్పించడం, వాళ్ళు పెట్టే ఖర్చు నేపథ్యంలో శ్రేణులు కూడా వాళ్ళని ఓన్ చేసుకుంటా ఉన్నారు. కానీ ఇవాళ రాజకీయాల్లో కనపరచాల్సిన పట్టుదల, చిత్తశుద్ధి, అంకిత భావం, నీతి, నిజాయితీ కనపరచటంలో ఈ వ్యక్తులు కొంతమంది విఫలం చెందుతా ఉన్నారు. శ్రేణుల మనోభావాలు దెబ్బతిన్నా పర్వాలేదు, మా వ్యక్తిగత సంబంధాలకే మేము ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పని ఆలోచిస్తున్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు చాలా తీవ్ర సంక్షోభ దిశగా ఇటువంటి చర్యలు దారితీస్తాయి. ఖచ్చితంగా ఇదే విధానాలు మళ్ళీ మళ్ళీ కొనసాగిన పక్షంలో శ్రేణుల్లో నుంచి ఒక రకమైన ప్రతిఘటన కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. Telugu desam Party లో ఇటువంటి ప్రతిఘటన కొత్త కాదు. కానీ ఇప్పుడుకిప్పుడు ఇంత ఘన విజయం సిద్ధించిన పరిస్థితిలో మళ్ళీ తిరిగి ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కావడం అనేది నూటికి నూరు పాళ్ళు ఈ నాయకత్వాలు చేసుకుంటున్న స్వయంకృత అపరాధం.
అధినాయకత్వం కూడా ఇటువంటి వాళ్ళని మొక్కగా ఉండగానే తుంచేయాలి, లేకుంటే రేపు వీళ్లే మానులై విస్తరిస్తారు. ఈ వైఖరి పట్ల శ్రేణుల్లో పెరుగుతున్న అన్రెస్ట్ ని గుర్తించి ఆ శ్రేణుల మనోభావాన్ని గౌరవించి ఇటువంటి నాయకులు శ్రేణుల భుజాల మీద పెరిగిన వ్యక్తులు వీళ్ళు తప్ప వీళ్ళేం స్వయం ప్రకాశకులు కాదు. అక్కడ వీళ్ళ బదులు వేరే ఇంకెవరికైనా టికెట్ ఇచ్చుంటే వాళ్ళు నెగ్గేవాళ్ళు, అంతే తప్ప వీళ్ళ వల్ల అక్కడ గెలుపు దక్కింది అనేది అపోహ. మేమే సర్వం సహా అని ఆలోచించే ఏ నాయకులకైనా సరే మొట్టమొదట మీరు ఓడిన సందర్భాల్లో కూడా ఎందుకు ఓడారో గుర్తు చేసుకోండి. 100కి 100 రూపాయలు వాళ్ళ శ్రేణుల మనోభావాల్ని పరిగణలోకి తీసుకోము, ప్రజలేమనుకుంటున్నారు అనేది మాకు అక్కర్లేదు. మేము ఏ ఉల్లంఘనకు పాల్పడ్డా, ఏ అరాచకాలకు పాల్పడ్డా, ఏ అరాచకవాదులను చేరదీసినా 5 సంవత్సరాల కోసం మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మమ్మల్ని భరించి తీరాల్సిన దుస్థితి మీది అని చెప్పని శ్రేణుల మెడల మీద ఎక్కి నాట్యం చేస్తాము అని అంటే ఖచ్చితంగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగాల్సిన మీ రాజకీయ భవిష్యత్తు ఒక్కసారికే మీకు మిమ్మల్ని మీరు వన్ టర్మ్ ఎమ్మెల్యేలుగా మీ స్థాయిని మీరు పరిమితం చేసుకుంటా ఉన్నారు. ఆలోచించుకోండి.
ధన్యవాదాలు సార్. మరి అంటే ఈ విషయంలో ఖచ్చితంగా అధినాయకత్వం అంటే Chandrababu naidu గారు లేదంటే హై లెవెల్ అధినాయకత్వం కలగజేసుకునేసి వీటిని ఈ లోపాలను సర్దిద్దుకోవాలి. ఇంకా సమయం చాలా ఉంది కాబట్టి, లేదంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఇది చాలా డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. చూడాలి మరి ఈ విషయంలో Chandrababu naidu గారు మేల్కొంటారా లేదనేసి. ధన్యవాదాలు సార్.